Beware, becarefull, be prepared. జాగ్రత్తగా ఉండండి, ఏదైనా జరగచ్చు. చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉండండి, జాగ్రత్తగా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. Be careful. ఏం చేసినా జాగ్రత్తతో చేయండి. ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి. ఏ ప్రమాదంలో ఏ కష్టంలో పడకుండా జాగ్రత్త పడండి. బీ ప్రిపేర్డ్, ప్రతి దానికి సిద్ధపడండి. ఎప్పుడు ఏదైనా జరగచ్చు. కట్టుకున్న వారిని కోల్పోవచ్చు, కన్నవారిని కోల్పోవచ్చు, లేదా నీ ఆస్తిని కోల్పోవచ్చు, అంతస్తును కోల్పోవచ్చు, నీ జీవితంలో నీకున్న గృహం కోల్పోవచ్చు, నువ్వు కట్టుకున్న వ్యాపారం, వ్యవసాయము, ఉద్యోగం అన్నీ కోల్పోవచ్చు. జీవితంలో తారుమారవ్వచ్చు, ఒకేసారిగా ఉన్నవారు లేనివారు అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు క్షేమంగా సంతోషంగా నవ్విన నువ్వే రేపొద్దున్న ఐసీలో కూడా ఉండొచ్చు. ఏదైనా జరగచ్చు, సిద్ధంగా ఉండండి. ఆఖరికి దేవుడైనా రావచ్చు. బీ ప్రిపేర్డ్, మీరు సిద్ధంగా ఉండండి. సో జీవితంలో ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి. నీ భక్తి, నీ విశ్వాసము, నీ యొక్క భయము నిన్ను ఏం చేస్తుంది తెలుసా? కాపాడుతుంది.